సో రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు వీడియోలో ముఖ్యంగా సిట్రస్ డైబ్యాక్, చీనీ బత్తాయి మరియు నిమ్మ మొక్కలు ఎందుకు చనిపోతున్నాయి, చాలా చిన్న వయసులోనే చనిపోతున్నాయి, దీనికి గల ప్రధాన కారణం ఏమిటి, నా ఫీల్డ్ విజిట్లో నేను అబ్జర్వ్ చేసిన లక్షణాలు మరియు ఇది ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అనే అంశాలను నీట్గా వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఒకసారి గమనిస్తే మనకు ఇటీవలి కాలంలో చీనీ బత్తాయి మరియు నిమ్మ మొక్కలు చిన్న వయసులోనే చనిపోతున్నాయి. ఒకసారి గమనిస్తే దీనికి ప్రధాన కారణం డైబ్యాక్, దీన్ని క్లోరోసిస్ అంటాము. అనగా మొక్క ఒకవైపు పూర్తిగా ఎండిపోవడము, లేదా మొక్కలో ఉండే ఆకులన్నీ నేల చూపు చూస్తూ ఉండడము, లేదా ఆకులన్నీ పచ్చగా మారిపోయి మొక్క చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ డైబ్యాక్ లేదా క్లోరోసిస్ వ్యాధి బారిన పడిన మొక్కలు కొన్ని సిమ్టమ్స్ను చూపిస్తాయి, అంటే వాటి యొక్క లక్షణాలను మనకు బయటికి కనిపిస్తాయి. కాబట్టి రైతులు ఖచ్చితంగా సిట్రస్ డిక్లైన్ లేదా సిట్రస్ డైబ్యాక్ లేదా క్లోరోసిస్ మీద మంచి అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా చీని బత్తాయి నిమ్మ రైతులు దీని మీద ఎంత అవగాహన కలిగి ఉంటే అంత మంచిది. ఒక్కసారి గమనిస్తే వ్యాధి లక్షణాలు గమనిస్తే సిమ్టమ్స్ జాగ్రత్తగా గమనించండి. సో మొక్క బెరడు క్షీణించి ఉంటుంది, పక్క మొక్కతో పోలిస్తే మొక్క బెరడు క్షీణించి ఉంటుంది, మొక్క వేరు వ్యవస్థ క్షీణించి ఉంటుంది, రూట్ అనేది వీక్గా ఉంటుంది, రూట్ సిస్టమ్ అంతా. అదేవిధంగా కొమ్మలు కొనలు ఎండిపోతూ వస్తూ ఉంటాయి, విత్తర్ టిప్స్ అంటాము. అదేవిధంగా పూత పిందె చాలా తక్కువగా ఉంటుంది, పూత పిందె చాలా తక్కువగా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మొక్క గుబురు అనేది చాలా పలుచగా ఉంటుంది, అంటే ఫ్లెష్ అంటాం. మొక్క గుబురు అనేది తిక్కుగా ఉండకుండా చాలా పలుచగా ఉంటుంది. ఓకే, అదేవిధంగా మనకు ఒకవైపు కొమ్మలు ఎండిపోవడము మరియు బంక కారడము ఇటువంటి లక్షణాలన్నీ కనపడుతూ ఉంటాయి. ఎస్, ఇక్కడ మనకు సిట్రస్ డైబ్యాక్ లేదా క్లోరోసిస్ లేదా స్లో డిక్లైన్కు ప్రధాన కారణం గమనిస్తే మెయిన్ కాజెస్ అంటాం, ప్రధాన కారణం జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనకు మొక్క పాదులో జింకు కాపర్ ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఆ మొక్క వ్యాధికి గురి అవుతుంది. సో జాగ్రత్తగా గమనించండి, మరోసారి చెప్తున్నా, మొక్క పాదులో జింకు కాపర్ ఈ రెండు ఎప్పుడైతే లోపిస్తాయో అప్పుడు మొక్కలు వ్యాధి బారిన పడతాయి. ఓకే, నెక్స్ట్ చూడండి, మొక్కలకు మనము విపరీతంగా పూత తెప్పించాలని చెప్పి అధిక మొత్తంలో పాస్పేట్ ఫర్టిలైజర్ ఎక్కువగా వేస్తూ ఉంటాం. ఈ పాస్పేట్ ఫర్టిలైజర్ వేయడం వల్ల మొక్క ఒక్కసారిగా వ్యాధికి గురి అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇంకా చూస్తే భూమిలో సెలినిటీ పెరిగిపోవడం, సెలినిటీ అంటే సాల్ట్ కంటెంట్ పెరిగిపోవడం, అంటే మన భూమిలో ఉప్పు శాతం పెరిగిపోవడం. ఉప్పు శాతం ఏ విధంగా పెరుగుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ నీరు పారిస్తూ ఉంటాము, ఆ బోర్ వాటర్లో సాల్ట్ కంటెంట్ ఉంటుంది. ఆ సాల్ట్ కంటెంట్ ఉండే వాటర్ మనము ఫిల్టర్ చేసుకోకుండా సంపులో వదులుకోకుండా డైరెక్ట్ బోర్ నుంచి వచ్చిన వాటర్ అట్లే పారిచ్చేస్తూ ఉంటాము. ఆ విధంగా డైరెక్ట్ బోర్ నుంచి పారిన వాటర్లో మనకు సాల్ట్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనకు ఆ భూములలో సెలినిటీ ఎక్కువగా ఉంటుంది, ఉప్పు ఎంగుతుంది, ఉప్పు అంతా ఉప్పు పొంగుతుంది. ఓకే, then next సాయిల్ పర్కోలేషన్ చాలా తక్కువగా ఉండడం, అంటే మన భూములు నీటిని పీల్చుకునే గుణం తక్కువగా ఉండడం. ఎప్పుడైతే నీరు అనేది పీల్చుకోదో మొక్క పాదులోనే నీరు అనేది నిలబడిపోతుంది. ఆ విధంగా నిలబడిపోయినప్పుడు వేరు వ్యవస్థ నీటిలో తడిచి తడిచి వేరుకుళ్ళు అనేది అటాక్ అవుతుంది. ఓకే, then next చూడండి, మొక్క పాదులో నీరు దీర్ఘకాలికంగా నిలబడి ఉండడం. నేను కొన్ని ఫీల్డ్ విజిట్లు చూస్తూ ఉంటాను. మొక్క పాదులు అనేటివి ఏ షేప్లో లేకుండా, అంటే స్లైట్లీ ఇట్లా లేకుండా ఇట్లుంటాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుంది, లాటర్ నుంచి వచ్చిన నీరు అనేది ఖచ్చితంగా ఇక్కడ ఇది ప్రధాన కాండం అయితే ఈ ప్రధాన కాండము మొత్తము నిండిపోయి నీరు ఉంటుంది. అప్పుడు మనకు కాలరాట్ వస్తుంది. ఏదైతే భూమి ప్రధాన కాండము తగిలే చోటు కాండమంతా కుళ్ళిపోతుంది. ఓకే, సో అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఇంకొకటి, నర్సరీలలో మనము మంచి సర్టిఫైడ్ నర్సరీల నుంచి అంటు మొక్క ఎన్నుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నర్సరీలో రూట్ స్టాకు సయాన్, కింద ఉండే రూట్ స్టాకు పైన కట్టేది సయాన్, ఈ రెండు కలయిక సరిగా లేకుంటే, ఈ రెండు సరిగా కలిసిపోకుంటే మొక్క ఏమో పెరుగుతూ ఉంటుంది కానీ వాటి మధ్య ఇన్కంపాటబిలిటీ ఉంటుంది, రెండు కరెక్ట్గా కలిసిపోవు. అప్పుడు మొక్క అనేది నిదానంగా స్లో డిక్లైన్ అవుతుంది. అటువంటి మొక్కలు నాటుకున్నప్పుడు మనకు 2-3 సంవత్సరాల కంటే అవి ఎక్కువగా బ్రతకకుండా చనిపోతూ ఉంటాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next గమనిస్తే సిట్రస్ డిక్లైన్ లేదా డైబ్యాక్ లేదా క్లోరోసిస్కు ఇంకా మనకు ప్రధాన కారణాలు గమనిస్తే డిసీజెస్, వ్యాధులు గమనిస్తే ఫంగల్ డిసీజెస్, శిలీంద్ర వ్యాధులు గమనిస్తే ఫైటోప్తిరా అనే అంటే గమ్మోసిస్ కలుగు చేస్తుంది అది, స్కాబ్ గజ్జి తెగులు, అదేవిధంగా కొలిటోట్రైకం కొమ్మలు కొన భాగాల నుంచి ఎండిపోతూ వస్తాయంటాయి, Fusarium root rot, Fusarium, Palmivora, ఇటువంటి ఫంగస్లన్నీ కలిసి ఈ వ్యాధులు కారణం చేస్తాయి. అదేవిధంగా ఇన్సెక్ట్స్ ఇన్ఫెక్షన్ అంటే కీటకాల ద్వారా జరిగే నష్టం, మనకు సిట్రస్ ఇల్లా కానీ, అఫిడ్స్ కానీ, జెసిడ్స్ కానీ, ట్రంక్ బోరర్స్ కానీ, మీలీ బగ్స్ కానీ, స్కేల్స్ కానీ, అంటే ఇవన్నీ రసం పీల్చే పురుగులు ఇవి వీటి వల్ల మనకు వైరస్ అటాక్ అవుతుంది. సిటీవీ వైరస్ అంటాం, సిట్రస్ ట్రెస్టిజీ వైరస్. సో ఇవి కూడా మనకు సిట్రస్ డైబ్యాక్ ఒక కారణమే అని చెప్పొచ్చు. Then next చూస్తే ఏబయోటిక్ ఫ్యాక్టర్స్. సో జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ చెప్పే ప్రతి ఒక్క విషయం అనేది వాస్తవ రూపం దాల్చుతుంది, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే ఎబయోటిక్ ఫ్యాక్టర్స్. ఎబయోటిక్ ఫ్యాక్టర్స్ అంటే జియోగ్రాఫికల్ ఏరియాని బట్టి ఇది మారుతూ ఉంటుంది. ఎబయోటిక్ ఫ్యాక్టర్స్ అంటే ఫర్ అధిక వర్షాలు, నీరు నిలుపుకునే స్వభావం తక్కువగా ఉండడము, సూక్ష్మ పోషక లోపాలు, అధిక వేడి, ఇవన్నీ ఎబయోటిక్ ఫ్యాక్టర్స్. విపరీతమైన గాలి. తర్వాత బయోటిక్ ఫ్యాక్టర్స్. బయోటిక్ ఫ్యాక్టర్స్ అంటే సో నర్సరీలలో మంచి అంటూ ఎన్నుకోకపోవడం, మొక్కల సంరక్షణ సరిగా లేకపోవడం, కొమ్మ కత్తిరించేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, కొమ్మలు కత్తిరించడానికి మనము మనుషులను పిలుచుకుంటాం. మనుషులను పిలుచుకుంటేనే వాళ్ళ దగ్గర ఉండే పనిముట్లను మనం బ్లైటాక్స్ లేదా బ్లావిస్టిను వేసి బాగా వాటిని కడిగించాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడన్నా పెద్ద చెట్ల కొమ్మలు కట్ చేసి ఇచ్చింటారు, లేదా వ్యాధి సోకిన కొమ్మలు కట్ చేసి వచ్చింటారు. అటువంటి సిజర్స్ మళ్ళీ ఇక్కడే వాడితే వ్యాధి సోకుతుంది. కాబట్టి వాళ్లకు నీట్గా అర్థమయ్యేటట్టు చెప్పి మీరు ఆ సిజర్లన్నీ కడిగించి వాళ్ళ చెప్పులు అవి కూడా కడిగించి తోటలోకి వదలండి. అప్పుడు మనకు ఇతర తోటల నుంచి వ్యాధి సంక్రమించేది మన తోటలోకి రాకుండా ఉంటుంది. ఓకే, సో అదేవిధంగా వ్యాధి యాజమాన్యం లేకపోవడం. వ్యాధి యాజమాన్యం అంటే మినిమం మనకు బత్తాయి తోటలు ఇప్పుడు ఎక్కడ చూసినా విపరీతంగా ఉన్నాయి. కనీసం అంటే మినిమం 10-15 రోజులకు ఒకసారి స్ప్రే చేయించాలి. అలా కాకుండా నేను నెలకు ఒకసారి చేపిస్తాను, 20 రోజులకు ఒకసారి చేపిస్తానంటే వ్యాధి తీవ్రత అనేది ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది. సో సైంటిఫిక్గా చూస్తే మనకు అనేక రకాల పెస్ట్ అనేటివి చీని బత్తాయి నిమ్మకు అటాక్ అవుతున్నాయి. ఓకే, సో ఇక్కడ చూస్తే మరీ ముఖ్యంగా కొన్ని ఫీల్డ్ విజిట్స్లో నేను గమనించింది ఏంటంటే మొక్కలపై, పెద్ద పెద్ద మొక్కలపై లొరాంతస్ అనేది పరాన్నజీవి మొక్క. ఇది ఏం చేస్తుందంటే రెడ్ కలర్ సీడ్స్ వస్తాయి. పక్షులు వీటిని తిని చీని బత్తాయి కొమ్మల మీద పక్షులు వాలే ఆ సీడ్స్ని పెడతాయి. ఆ సీడ్ ఏమవుతుందంటే చీని బత్తాయి కొమ్మలోకి వేరు వ్యవస్థను చొచ్చుకుపోయి ఆ మొక్క గుబురులోనే పెద్దగా పెరుగుతుంది. దీన్ని లొరాంతస్ అంటాం. సో పరాన్నజీవి మొక్క. ఈ పరాన్నజీవి మొక్కలు పెరగడం వల్ల చెట్టు విగర్ తగ్గిపోతుంది, శక్తి తగ్గిపోయి మెల్లగా మొక్కలు అనేవి చనిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రాపర్ మానిటరింగ్ ఉండాలి. ప్రాపర్ మానిటరింగ్ అంటే కనీసము 3 రోజులకు ఒకసారి తోటలో అంతా తిరుగుతూ, 3 రోజులకు ఒకసారి తోటలో అంతా తిరుగుతూ మొక్కలలో ఉండే వ్యాధులను గమనించాలి. సో ఒకటి చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతిసారి వరుస వరుస తిరగనవసరం లేదు. ఒక ఎకరాకు మినిమం అంటే 5 నుంచి 10 చెట్లు చూడండి. ఒక ఎకరాకు జిగ్జాగ్గా చూడాలి. అది కూడా ఇట్లా ఎంటర్ అయినప్పుడు ఒక చెట్టు చూస్తాము, మళ్ళీ జిగ్జాగ్గా వెళ్ళిపోవాలి, మళ్ళీ జిగ్జాగ్గా వెళ్ళిపోవాలి, మళ్ళీ జిగ్జాగ్గా వెళ్ళిపోవాలి. అప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆ విధంగా 10 చెట్లు చూసినారనుకోండి, 10 చెట్లలో ఏ 5 చెట్లకు ఒకే రకమైన వ్యాధి ఉంటే ఆ వ్యాధికి సంబంధించిన పిచికారీ చేసుకోవాలి. అంతేగాని మనము ఫర్ ఎగ్జాంపుల్ తోటలోకి పోతేనే ఒక చెట్టుకు చూస్తేనే ఒక చెట్టుకు ఉండే వ్యాధి ట్రీట్మెంటే చేస్తే అది పొరపాటు అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. జిగ్జాగ్గా మినిమం ఒక ఎకరాకు 5 నుంచి 10 చెట్లు గమనించి సో పిచికారీ అనేది స్టార్ట్ చేయాలి. The next గమనిస్తే ఎస్, మొక్క పాదులో గడ్డి లేకుండా చూడండి. నేను ప్రతి ఫీల్డ్ విజిట్లో ప్రతి వీడియోలో చెప్పేది ఇదే, మొక్క పాదులు నీట్గా పెట్టుకోండి. తోటంతా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మొక్క పాదులు చుట్టూ నీట్గా పెట్టుకోవాలి. అంటే కెనోపీ కింద నుంచి ఇంకొక 1 మీటర్ వరకు నీట్గా పెట్టుకోవాలి. మనం తోటలో చూసినప్పుడు ఆ ప్రధాన కాండము ప్లస్ మొక్క అనేది నీట్గా కన. సో కాబట్టి మొక్క పాదులలో ఎటువంటి గడ్డి ఉండకూడదు, తీగ జాతి మొక్కలు అస్సలే ఉండకూడదు. ఓకే, అదొకసారి గమనించండి. కొన్ని ఫీల్డ్ విజిట్స్లో నేను గమనించింది ఏంటంటే మొక్క పాదులో మనము దిబ్బ ఎరువు వేయడం వల్ల అనేక రకాల టమోటా గింజలు కానీ, టమోటా అంటే టమోటాలు కానీ, వంకాయలు కానీ ఇటువంటివన్నీ వస్తున్నాయి. అంటే టమోటా చెట్లు, వంగ చెట్లు, ఇవి యానిమల్ విసర్జితాలు. ఇవి యానిమల్ ఆ టమోటాను వంగను తిన్నప్పుడు ఆ ఏదైతే పేడ ఉంటుందో ఆ విసర్జితంలో ఈ సీడ్స్ వస్తాయి. ఈ సీడ్స్ వస్తాయి కాబట్టి మనం ఏం చేస్తాం, మనం దీన్ని ప్రాపర్గా కుళ్ళించకుండా మొక్క పాదులు అట్లే వేయడం వల్ల అవి వస్తాయి. మనం ఏం చేస్తాము, వాటిని అదేవిధంగా పెంచుతూ ఉంటాము. అట్లా పెంచకూడదు. చీనీ బత్తాయి మొక్క పాదులో టమోటో కానీ వంగ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next, yes, ఇక చివరగా కన్క్లూజన్. సో చూడండి, సిట్రస్ డైబ్యాక్ లేదా స్లో డిక్లైన్ గురించి ప్రజెంట్ మనము అవేర్నెస్ వీడియో ఇది. అవేర్నెస్ వీడియో అంటే రైతు దీని గురించి తెలుసుకోవాలి, ఇది ఎందుకు వస్తుంది అనేది తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఫీల్డ్ విజిట్లో పోయినప్పుడు 3-4 మెడిసిన్స్ కలిపి రాస్తాను. ఎందుకు 3-4 మెడిసిన్స్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇప్పుడు దీన్ని బట్టి నేను 3-4 మెడిసిన్స్ కలిపి రాయాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఏ ఒక్క మెడిసిన్ స్ప్రే చేస్తే ఆ డిసీజ్ తగ్గదు. ఒక ఇన్సెక్టిసైడ్ ఉండాలి, ఒక ఫంగిసైడ్ ఉండాలి, ఒక మైక్రో న్యూట్రియంట్ కానీ మ్యాక్రో న్యూట్రియంట్ కానీ ఉండాలి. ఆ విధంగా కాంబినేషన్స్తో రాస్తేనే మనకు మొక్కకు అనేక రకాల వ్యాధులు రాకుండా ఉంటాయి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next మనకు కన్క్లూజన్ చూస్తే, ఎస్, చీనీ బత్తాయి మరియు నిమ్మ రైతులు, ముఖ్యంగా పండ్ల మొక్కల రైతులు సైంటిఫిక్ కల్టివేషన్ను అలవర్చుకోవాలి. అంటే వ్యవసాయంలో శాస్త్రీయ పద్ధతులు అలవర్చుకోవాలి. ఓకే, అదొకటి. Then soil ఫర్టిలిటీని పెంచుకోవాలి. సాయిల్ ఫర్టిలిటీని పెంచుకోవాలి. దానివల్ల సాయిల్లో ఏరేషన్ అనేది పెరుగుతుంది, పర్కోలేషన్ అనేది పెరుగుతుంది, మొక్క వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా మొక్కలకు ఏవి అవసరమో అవి మాత్రమే అందించాలి. అందుకనే ప్రతి రైతు సాయిల్ pH, TDS, EC వంటివి తెలుసుకొని పెట్టుకొని ఏవి వేయాలో అవి మాత్రమే వేయాలి. గుడ్డిగా ఈ మొక్కలో ఈ లోపం ఉందని చెప్పి ఏవంటే అవి వేస్తే ఆ మొక్క అది స్వీకరించదు, వేసిన డబ్బులు దండగవుతాయి. అదొకసారి గుర్తుపెట్టుకోండి. తర్వాత మరీ ముఖ్యంగా ఫీల్డ్ శానిటైజేషన్. ఫీల్డ్ శానిటైజేషన్ అంటే తోట పరిశుభ్రంగా పెట్టుకోవాలి. అనగా మొక్క పాదులో ఎటువంటి చనిపోయిన కాయలు ఉండకూడదు, చనిపోయిన కొమ్మలు ఉండకూడదు, చనిపోయిన ఆకులు ఉండకూడదు. ఓకే, మొక్క పాదులో డెడ్, డ్రై, డిసీజ్డ్ 3D అంటాం, అవి ఉండకూడదు. అవి ఉంటే వ్యాధికారక శిలీంధ్రాన్ని ఆహ్వానించినట్లు అవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా మరీ ముఖ్యంగా అంటు ఎంపిక అనేది చాలా జాగ్రత్తగా, చాలా ఎంత జాగ్రత్త వహిస్తే అంత మేలు అంటు ఎన్నుకునేటప్పుడు. ఎందుకంటే ఈ అంటు ఎంపిక విధానంలోనే మనకు భవిష్యత్తులో దాని నుంచి వచ్చే దిగుబడి అనేది ఉంటుంది. సో కాబట్టి అంటు ఎన్నుకునేటప్పుడు పదే పదే పరిశీలించి మంచి అనుభవజ్ఞమైన సలహాలు తీసుకొని శాస్త్రీయ పద్ధతులు కూడా కొన్ని అవలంబించి అంటు అనేది ఎన్నుకోండి. హిస్టరీ చూడండి, నర్సరీ యొక్క హిస్టరీ చూడండి. నర్సరీ యొక్క హిస్టరీ అంటే ప్రతి నర్సరీ ఒకేసారి ప్రతిసారి మంచి అంటు కడుతుందనేం లేదు. ఒక్కొక్కసారి వాతావరణ మార్పుల వల్ల తల్లి మొక్కకు వేరే వేరే వ్యాధులు రావచ్చు, దానివల్ల ఇట్లా మారుండొచ్చు. కానీ హిస్టరీ చూసి మంచి అంటూ ఎన్నుకోండి. సో ఇటువంటి జాగ్రత్తలన్నీ పాటించడం వల్ల మనకు సిట్రస్ డిక్లైన్, భవిష్యత్తులో చీనీ బత్తాయి మొక్కలు చనిపోకుండా కాపాడుకోవచ్చు. సో దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, మొక్క చనిపోయింది అంటే అది ఏ ఒక్క కారణం కాదు. మరి ఇన్ని కారణాలు ఉంటే మొక్కలు ఎందుకు చనిపోవు? కొంతమంది రైతులు అడుగుతుంటారు, సార్ మొక్క చనిపోతుంది మెడిసిన్ పెట్టండి అని. మెడిసిన్ పెట్టమంటే నేను నా స్టైల్లో ఒక 5-6 రాస్తాను, 5-6 అన్ని బిందెకు కలిపి వేయండి అంటాను. ఇన్ని కలపాలంటారు, ఇన్ని కలపాలంటే ఇన్ని రోగాలు ఉన్నాయి. మరి ఇన్ని రోగాలు అటాక్ అయితే కానీ చెట్టు చనిపోతుంది. మరి అన్ని కలిపితేనే ఈ మొక్క అనేది బతుకుతుంది. ఓకే, సో కాబట్టి దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో citrus dieback treatment step by step చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. Thank you.